Hi, hello, welcome to Reshu Internet YouTube channel. ఈరోజు వీడియోలో మనం ఈపీఎఫ్ సంబంధించినటువంటి కొత్త వెబ్సైట్ పోర్టల్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. పాత వెబ్సైట్ అయితే కొన్ని రోజుల్లో కనపడకుండా పోవచ్చు. నేను కొత్తగా అయితే అఫీషియల్గా ఒక వెబ్సైట్ అయితే రావడం జరిగింది. దాంట్లో ఏమేమి ఫీచర్స్ ఉండే, ఎలా ఉంది అనేది, ఇంటర్ఫేస్ అనేది ఏ విధంగా ఉంది అనేది ఈరోజు వీడియోలో మనం చూద్దాము. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు ఈపీఎఫ్ఓ అనే వెబ్సైట్ అనగానే మనకు పాత పోర్టల్ అయితే ఈ విధమైన పాత పోర్టల్ అయితే రావడం జరుగుతుంది. ఈ వెబ్సైట్లో మనకు ఈ Employee Provident Fund Organisation and Government of India అయితే ఈ విధంగా ఉంది కదా. దీనిని అయితే ఇప్పుడు కొత్తగా ఈపీఎఫ్ 3.0లో భాగంగా న్యూ పోర్టల్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. అది ఇదిగో కింద ఇదిగో ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుందన్నమాట. దీని యొక్క కొత్త వెబ్సైట్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోవచ్చు. ఇకపోతే ఈ వీడియోలో ఇందులో మనకి ఈ పోర్టల్ అయితే ఇక్కడ పైన ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అని ఉండడం జరుగుతుంది. అలాగే పైన కార్నర్లో న్యూ వర్షన్, ఓల్డ్ వర్షన్ అని అయితే రావడం జరుగుతుంది. ఓల్డ్ వర్షన్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు పాత వెబ్సైట్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇది కూడా కొన్ని రోజుల్లో అయితే ఉండకూడదు, తీసేసే అవకాశం ఉంది. ప్రజెంట్ కొత్త కాబట్టి పెట్టారనమాట. ఇకపోతే పక్కన ఎంప్లాయీస్ లాగిన్ అని అయితే ఉంది. ఎంప్లాయీ లాగిన్ అని, ఎంప్లాయీ లాగిన్ మీద క్లిక్ చేయగానే యూఏఎన్ మెంబర్ పోర్టల్కి అయితే రావడం, రీడైరెక్ట్ అవ్వడం జరుగుతుంది. అందులో మనం పిఎఫ్ అప్లై లోన్ అప్లై చేసుకోవడం కానీ, మన డీటెయిల్స్ ఎంట్రీ చేసుకోవడం కానీ ఉంటాయి. అలాగే ఎంప్లాయీ డీటెయిల్స్ అంటే సంస్థకు సంబంధించిన డీటెయిల్స్ అనేవి చేసుకోవడానికి అయితే ఉంటుంది. ఎంప్లాయీస్కి సంబంధించిన పోర్టల్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. దాంట్లో ఎంప్లాయీకి సంబంధించిన మెంబర్ యాడ్ చేయడం కానీ అన్నీ కూడా అందులో అయితే చేసుకోవచ్చు. ఇకపోతే మనకు కింద హోమ్ పేజీ, హోమ్ అనే ట్యాబ్లో కొన్ని ఆప్షన్స్ అయితే ఉండడం జరుగుతుంది. అబౌట్, అలా అబౌట్ ఈపీఎఫ్, అలాగే అందులో వచ్చేసి ఈపీఎఫ్ సంబంధించిన దాని గురించి, డిక్షనరీ గురించి, అలాగే citizen characters, RTI act, locate EPF office, అలా కొన్ని ఆప్షన్స్ అయితే ఇచ్చారు. అలాగే ఎంప్లాయీ దాంట్లోకి వచ్చేసేసరికి ఇంకా కొన్ని ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఇందులోనే డైరెక్ట్గా ఎంప్లాయీకి సంబంధించిన లాగిన్, సర్వీసెస్, అలాగే డెత్ క్లెయిమ్ ఫిల్లింగ్, గ్రీవెన్స్ రిజిస్టర్స్ అంటే ఏమైనా మనం గ్రీవెన్స్ పెట్టుకోవడానికి కూడా ఇందు నుంచి అయితే రీడైరెక్ట్ అవ్వచ్చు. యుబ్యాంక్ యాప్ గురించి కానీ, ఎంప్లాయీస్ డాక్యుమెంట్స్, ఇంటర్నేషనల్ వర్క్స్ అన్నీ కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. ప్రతిదీ కూడా ఇది ఒక్క దాంట్లోనే అయితే చేసుకునేటట్టు ఇంటర్ఫేస్ అనేది ఈజీగా ఉండేటట్టుగా అయితే చేశారు. అలాగే ఎంప్లాయీస్లో కూడా లాగిన్, సర్వీసెస్, ఈ శ్రమ్ సర్వీ the portal, అలాగే కొన్ని ఆప్షన్, అలాగే డాక్యుమెంట్స్, అలాగే రెవెన్యూ ఈజీ ఈసీఆర్ అనేది కూడా ఇచ్చారు. అలాగే పెన్షనర్ తర్వాత వచ్చేసి పెన్షనర్ సంబంధించి కూడా pensioner login, pension services, Jeevan Pramaan options అయితే ఇవ్వడం జరిగింది. అలాగే యాక్ట్స్ అండ్ సర్వీసెస్ స్కీమ్స్ కూడా ఉండడం జరిగింది. ఈపీఎఫ్ సంబంధించినటువంటి యాప్స్, యాక్ట్స్, అలాగే స్కీమ్స్ కూడా ఇచ్చే ఇందులో మనం అయితే తెలుసుకోవచ్చు. అలాగే రీసోర్సు ఆపర్చునిటీస్ అని కొన్ని అయితే దీంట్లో మొత్తం కూడా చాలా డీటెయిల్గా అయితే ఇవ్వడం జరిగింది. అలాగే కిందకు వచ్చినట్టయితే welcome to EPF, your gateway to social security, provident fund, pension and insurance services అయినా ఇవ్వడం జరిగింది. అందులో కింద ఇంకొంచెం కిందకి వెళ్ళినట్లయితే how to అని కొన్ని ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అందులో మనము పిఎఫ్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకున్నది, అలాగే withdraw EPF, apply for pension, అలాగే submit ECR, employee registration, activate UAN అని కొన్ని సర్వీసెస్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకొంచెం కిందకి స్క్రోల్ చేసినట్లయితే వాట్స్ న్యూ అని కొన్ని నోటిఫికేషన్స్ అయితే రావడం జరుగుతుంది. అలాగే కింద పాత పోర్టల్లో కనుక పైన స్లైడ్స్ వచ్చినట్టు కింద అయితే ఇక్కడ కింద ఇవ్వడం జరిగింది. కొన్ని స్లైడ్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. అలాగే ఇంకొంచెం కిందకి అవర్ లీడర్షిప్ అని మనకు ఆనరబుల్ మినిస్టరు, అలాగే స్టేట్ లేబర్ సంబంధించినటువంటి వాళ్ళ ఫోటోలు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే కిందకు వచ్చినట్లయితే ఈపీఎఫ్ అండ్ you అని కొన్ని పైన ఇచ్చినటువంటి ఆప్షన్స్ కొన్ని డీటెయిల్ అక్కడ కూడా కింద డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. వాటిలో ఫర్ ఎంప్లాయీ అని ఉంటుంది. అందులో ఎంప్లాయీకి సంబంధించిన యూఏఎన్ని యాక్టివేట్ చేయడం ఎలాగా, పాస్బుక్ చూసుకోవడం, అలాగే అప్డేట్ కేవైసీ, విత్డ్రా పిఎఫ్, అలాగే కొన్ని మిగతా సర్వీసెస్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. అలాగే ఎంప్లాయీకి సంబంధించి UAN management, submit ECR, view and download receipt, అలాగే ఎన్రోల్మెంట్, ఎగ్జిట్ మేనేజ్మెంట్ అని కొన్ని ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే పెన్షనర్కి సంబంధించి కూడా కొన్ని ఆప్షన్స్ అయితే ఇచ్చారు. అందులో మొదటి జీవన ప్రమాణం, అలాగే పీపీఓ నెంబరు, పేమెంట్స్కి సంబంధించిన ఆర్డర్ డీటెయిల్స్, పెన్షన్ డీటెయిల్స్ డౌన్లోడ్కి సర్క్యులర్స్ అన్నతను ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కొంచెం కిందకి వెళ్ళినట్లయితే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఈపీఎఫ్ ఆఫీస్ ఎక్కడో ఇక్కడ ఫైండ్ ఆఫీస్ మీద క్లిక్ చేసి అయితే సెర్చ్ తెలుసుకోవచ్చు. ఇంకొంత కిందకి వెళ్ళినట్లయితే మన యొక్క ఈపీఎఫ్ సంబంధించిన ఇమాంగ్ డీటెయిల్స్ యాప్ లింకులు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈపీఎఫ్ సంబంధించినటువంటి questions, general questions, employee questions, employer questions జనరల్గా ఉండేవి, వాటి ఆన్సర్స్ అనేవి ఇక్కడ చూసుకోవచ్చు. ఆ తర్వాత లాస్ట్గా కింద మీకు ఈపీఎఫ్ సంబంధించిన యూట్యూబ్ వీడియోల లింకులు అయితే ఇవ్వడం జరిగింది. యూట్యూబ్ వీడియోస్ పెట్టడం జరిగింది. ఈ విధంగా అన్ని సర్వీసెస్ కూడా చాలా ఈజీగా చాలా ఈజీగా ఫ్రెండ్లీగా ఉండేటట్టుగా అయితే ఈ ఈపీఎఫ్ 3.0 పోర్టల్ని అప్డేట్ చేయడం అయితే జరిగింది. ఇందులో ఆల్మోస్ట్ అన్నీ కూడా ఒకే దాంట్లో కవర్ అయ్యేటట్టుగా అయితే దీన్ని క్రియేట్ చేయడం జరిగింది. పైగా సెక్యూర్గా ఉంటుందని మన మినిస్టర్గా సెంట్రల్ మినిస్టర్ అయితే తెలియజేయడం జరిగింది. ఇది కొత్తగా అప్డేట్ వచ్చిందని మీకు తెలియజేయడం కోసమే ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఇప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి.